హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు చేపలు చూపిస్తుంది చూడండి. ఈ బయట నల్లగా కనిపిస్తున్న దీన్ని చూసి నేను కోడి అనుకున్నాను, లేకపోతే బాత్ అనుకున్నాను. బయటికి తీసి చూస్తే దీన్ని చేపను చూడండి, చాలా పెద్దగా ఉంది. ఇది చోలు అంటారు అనమాట ఇక్కడ ఒడిశాలోని. అదండి కొరమట్ట చేప అనమాట. చాలా పెద్ద చేప ఉంది, ఒక 5 కేజీలు ఉండొచ్చు చేప. ఒక చేప తగిలిందండి, మిగతా ఎన్ని కుక్కు మచ్చలు ఉన్నాయి. ఇక్కడ చూడండి, వలమూటలు ఇంటి దగ్గర ఉన్నాయి. ఎందుకంటే బాగా గాలి ఉండటం వల్ల వల అనేది వేయట్లేదు సరిగ్గా. ఇదిగో బయటకు వచ్చింది చేప. సో ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి చేప అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి చేపల వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి విజిట్ చేయండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. Like, share, subscribe. Thank you so much friends.